జరగదు.
హ్మ్. దీన్ని అలాగే పెద్దల పండుగ కూడా అని అంటారు.
అవును, పెద్దల పండుగ అనడంలో విశేషం ఏమిటంటే పెద్దలకి పెట్టే పండుగ పితృకార్యాలకి.
హ్మ్. హ్మ్. పితృకార్యం.
మన దేశంలో ఒక వ్యవస్థ ఏమిటంటే ఏదైనా సరే మన భారతీయ సంస్కృతి ప్రకారం అందరికీ ఒకే ఆచారం, మోసపోసినట్టుగా ఒకే పద్ధతి, అందరూ మోకాళ్ళ మీద కూర్చుని ప్రార్థన చేయడం అలాంటివి ఉండవమ్మా.
హ్మ్.
సో మోకాళ్ళ మీద అందరూ కూర్చోగలరా? ఇప్పుడు కూర్చోలేరు.
అవును.
మోకాళ్ళ మీదే అందరూ కూర్చుని ప్రార్థన చేయాలి, లేకపోతే దేవుడు కరుణించడం అని మనం నిబంధన పెట్టామనుకో, మోకాళ్ళ నొప్పులను కూర్చోలేని వాడు ఏమవుతాడు, నేను శాపగ్రస్తుడిని అనుకుంటాడు. మన సంస్కృతిలో విశేషం ఎలా ఉంటుందంటే మోకాళ్ళ మీద కూర్చోలేని వాడికి అరికాళ్ళ మీద కూర్చునే విధానం వాడు చెబుతారు, పర్వాలేదు నువ్వు ఎలా చేసుకో.
హ్మ్.
మేము ఆడవాళ్ళమండి, మేము మోకాళ్ళ మీద కూర్చుంటే బాగుండదు, నిజానికి బాగుండదు కూడా కదా, ఆడవాళ్ళకి బాగుండదు. బాగుండదు అంటే పర్వాలేదమ్మా మీరు ఇంకోలా కూర్చోవచ్చు. ఇప్పుడు బాసం పెట్టేసి కూర్చుంటాం మగవాళ్ళు, ఆడవాళ్ళు అలా కూర్చుంటే బాగుండదమ్మా, అంత పద్ధతిగా ఉండదు.
హ్మ్.
ఆడవాళ్ళు లలితాదేవి కూర్చుంటుంది చూడు, హాయిగా ఇలా ఒక కాలు ఇలా పెట్టి ఒక కాలు ఇలా పెట్టి సరస్వతీదేవి అలా కూర్చుంటే బాగుంటుంది, అది మగాళ్ళకి బాగుండదు.
అవును. హ్మ్.
అదంతే. ఇది ఇందులో ఎవరో ఎక్కువ తక్కువ అని కాదు అక్కడ.
అవును.
అది ఆడవాళ్ళు అంటే మగవాళ్ళని అనుకరిస్తున్నాం అన్నారు అంటే వాళ్ళు మగవాళ్ళకి బానిసలుగా బతుకుతున్నారు అనమాట. నువ్వు నువ్వు మగవాడికంటే పూర్తిగా భిన్నమమ్మా, అవసరమైతే ఇంకా ఎక్కువ అని చెబుతూ ఉంటే నేను అనుకరిస్తాను అంటే కర్మ.
అవును.
వాడు తాజ్మహల్ ఎక్స్ప్రెస్లో బతకరంటే గుడిసి బండిలో బతుకుతానంటే కర్మ. ఎవడేం చేస్తాడు దానికి? ఎక్కువ స్థానం ఇస్తే దాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియక నేను అనుకరిస్తాను అనుకరిస్తాను, వాడు ఏదో చేశాడు నేను ఏదో చేస్తానంటే చేయొద్దని చెబుతున్నావు ఇక్కడ.
కరెక్ట్. అవును.
అంటే ఈవేళ మనం ఆధునిక కాలంలో అన్ని పంచాంగాలు అన్నీ వచ్చి కంప్యూటర్లు వచ్చి మనం జాతక చక్రాలు రాయించుకుంటున్నాం, అన్నీ చెప్పగలం.
చూస్తున్నాం.
పూర్వం అలా లేదు పరిస్థితి. ఈ దేశంలో తొంభై శాతం మందికి చదువు రాదు. అంటే మనం అనుకునే చదువు, వాళ్ళకున్న విజ్ఞానం, వాళ్ళకున్న చదువు వేరు, విజ్ఞానం వేరు. ఈ పుస్తకాలు బట్టి బట్టి నక్షత్రాల పేర్లన్నీ గుర్తుపెట్టుకోవడం, ఏబీసీడీలన్నీ గుర్తుపెట్టుకునే దరిద్రపు చదువులు పూర్వం లేవు. అవి పెద్ద సమస్య కాదు.
అవును.
బాబు మీ నాన్న ఎప్పుడు పోయారంటే తొంభై ఆరు కోనసీమ తుఫాను వచ్చింది, ఆ దెబ్బకు పోయాడు అని అంటాడు. ఈ తొంభై ఆరుని కూడా చెప్పడు, కోనసీమ తుఫాన్ అంటాడు. కోనసీమ తుఫాను ఎవరికి ఎవరికి కాబట్టి కోనసీమలో మూడు సార్లు వచ్చి ఉండొచ్చు తుఫాను, ముప్పై ఏళ్ళు రాకపోవచ్చు.
అవును.
లేకపోతే దివిసీమ ఉప్పున వచ్చిందండి, ఆ ఫోటోలో మా నాన్న ఉన్నాడు అంటాడు. ఇప్పుడు ఎవడు పట్టుకోవాలి వీడిని? అందుకోసం ఈ తండ్రి ఎప్పుడు పోయాడో, పోయిన వాళ్ళు ఎప్పుడు పోయారో తెలియని వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఏమనిపిస్తుంది మనస్సులో, ఆ బ్రాహ్మణులు ఏదో కూర్చుని అక్కడ చేస్తున్నారు, అంత రోజుల్లో మాకేం లేదా ఇది, మేము మా తండ్రికి మేము చేసుకోవద్దా, తప్పేం లేదు కదా, అందరికీ తండ్రులు ఉంటారు కదా, చేస్తూ తల్లులు ఉంటారు కదా.
హ్మ్. అవును.
వాళ్ళకి పెద్దల పండుగ sankranthi నాడు వాళ్ళు బ్రాహ్మణ్ణి పిలిచి వాళ్ళ కుల పురోహితుని పిలుస్తారు.
హ్మ్.
ఎవరిని పడితే వాళ్ళని పిలవరు, అది ఇందులో పక్షపాతాలు ఏమి ఉండవు. అది ఏ కులమైనా అందరికీ వాళ్ళ వాళ్ళ పురోహితులు ఉంటారు, వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు.
అందరికీ వర్తిస్తుంది. హ్మ్.
ఆయనే పిలుస్తారు. ఆయన పిలిచి అక్కడ నుంచి కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తిమీద జల్లు తండ్రిగా భావిస్తారు.
హ్మ్.
అక్కడ అక్కడ మామూలు పురోహితులు అనుకుని చేస్తే అసలు ఫలితం కూడా రాదు. అది చేయకూడదు అసలు. మనం పెళ్లి కూతురు కూర్చోబెట్టి అల్లుడు కాళ్ళు కడుగుతారా? ఎవరు కడుగుతారు? మామగారైనా? మామగారు వయసు ఎంత? అరవై. అల్లుడు వయసు ఎంత? ఇరవై. ఎలా కడుగుతారమ్మా మతి లేకుండా? ఇరవై ఏళ్ళ వాడికి యాభై ఏళ్ళ వాడు కాళ్ళు కడుగుతాడా? అక్కడ కడిగేటప్పుడు ఏమంటాడంటే అల్లుడు స్వరూపస్య, సాఫ్ట్వేర్ స్వరూపస్య, టీసీఎస్ స్వరూపస్య, థర్టీ సిక్స్ ల్యాక్స్ ప్యాకేజీ స్వరూపస్య అని చదవడమ్మా.
చదివితే అసలు ఇంత దరిద్రం అవుతుంది. ఇది ఇది ప్యాకేజీలకే నువ్వు కాళ్ళు కడిగేది. లక్ష్మీనారాయణ స్వరూపస్య బ్రాహ్మణస్య అష్టలక్ష్మీ స్వరూపిణీం నామ్నీం కన్యాం అని చదువుతారమ్మ.
హ్మ్. అవును.
అష్టలక్ష్మీదేవిగా నా కూతురు నేను భావిస్తున్నా, నిన్ను లక్ష్మీనారాయణమూర్తిగా భావిస్తున్నాను మనోభావనతో చేయబట్టి ఈ మావగారికి యాభై ఏళ్ల వాడికి, ఆయన భార్య నలభై ఐదేళ్ల ఆవిడికి ఆ అల్లుడు కాళ్ళు కడిగితే శ్రీమన్నారాయణమూర్తి పాదాలు కడిగిన బ్రహ్మదేవుడు ఎంత పుణ్యం పొందాడో అంత పుణ్యం పొందే అవకాశం వచ్చింది. అది భారతీయ సంస్కృతి.
హ్మ్. హ్మ్.
ఇలాగా ఒక బ్రాహ్మడికి స్వయం పాకం ఇస్తారు. పైగా ఏంటి మరి వీళ్ళింటో వండితే వాళ్ళు తినరు, తినకూడదు కూడా, దాని పద్ధతులు దానికి ఉన్నాయి.
అవును.
అందుకని వాళ్ళకి ఏం చేస్తారు, కూరగాయలు ఉంటాయి కదా, అరటికాయలు బంగాళదుంప ఏవో ఉండే అవి పెట్టేసి బియ్యం ఇచ్చేసి అవి వాళ్ళ కుటుంబానికి సరిపడగేస్తారు.
ఆ! స్వయం పాకంలాగా.
మళ్ళీ బ్రాహ్మడు కూడా నా ఒక్కడికి ఇచ్చారంటే బాగుండదు. అందుకని ఆ కుటుంబంలో ఏదో ఐదు ఆరుగురికి ఎంతమంది ఎంత కావాలి, ఏదో రెండు కేజీలు బియ్యం, రెండు కేజీలు రకరకాల కూరగాయలు, ఇంకేవో ఉప్పు పప్పు లాంటివన్నీ ఇచ్చేసి స్వయం పాకం అంటారు.
కుటుంబం సరి. హ్మ్. హ్మ్.
ఈ అవకాశం sankranthi నాడు ఇచ్చారు అందరు. మరి అందరూ ఎప్పుడు చేయాలంటే అందరికీ తలో తిథి చెబితే గుర్తుండదు, అందుకే sankranthi నాడు అందరూ చేసుకోండి. అందుకని దీనికి పెద్దల పండుగ, పెద్ద పండుగ కాదు, పెద్ద పండుగ అంటే అర్థం పెద్దదే, పెద్దల పండుగ అని కూడా పేరు వచ్చింది.
హ్మ్. పెద్దల.
అంటే ప్రతి ఆచారంలో శుభం అశుభం ఏదైనా సరే రెండు సమానంగా భావిస్తూ అందరికీ అవకాశాలు కల్పించడం.
హ్మ్. హ్మ్.
సమాన అవకాశాలు అంటే ఇవాళ పొరపాటు పడుతున్న మాట ఏంటంటే, సమాన అవకాశం అంటే నువ్వు నేను ఓ గట్టు మీద కూర్చున్నట్టు కూర్చోవడం కాదు.
హ్మ్.
నువ్వు నేను ఎంత గట్టు మీద కూర్చున్నా, నువ్వు ఎన్ని అలంకారాలు ధరించినా, నేనెన్ని అలంకారాలు ధరించినా, నువ్వు స్త్రీవైనా నేను పురుషుడివైనా, నువ్వు అడుగుతున్నావు నేను చెప్తాను అంతే కదా, నేను చెబితే నేను అడిగితే నువ్వు చెప్పవుగా. ఈ తేడా ఉందా లేదా?
హ్మ్. అవును.
తేడా ఇప్పుడు ఉంటుంది, దానికి కాదు. అంత మాత్రం చేత నువ్వు తక్కువ కాదు, నేను ఎక్కువ కాదు. అక్కడ విషయం రేపు ఇంకో విషయంలో ఏదైనా వస్తే నేను అడగచ్చు, నువ్వు చెప్పచ్చు, నాకు తెలియని విషయాలు అవి నీకు బాగా తెలుస్తాయి.
హ్మ్.
అప్పుడు కూడా ఇలాగే కూర్చుంటాం మనం. సమాన అవకాశం అంటే ఎవరికి తగినట్టుగా వారికి అంటే తప్పితే ఈక్వల్ అని అర్థం కాదు. ఇంగ్లీషు భాషలో పదాలు చాలా భాగం మన హిందూ సంప్రదాయాలకు అనువాదం చేయడానికి పనికి రావు.
హ్మ్.
అవి ట్రాన్స్లేషన్ చేయడం వల్ల ఇబ్బంది అంతా వస్తుంది. సమానం అంటే ఈక్వల్ కాదు, సమానం అంటే ఉచితం, ఉచితం అంటే మళ్ళీ ఫ్రీ కాదు, ఎవరికి తగినట్టుగా వారికి.
వాళ్ళకి. హ్మ్.
అంచేత ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా, స్త్రీ అయినా పురుషుడైనా వారికి తగినట్టుగా వారు చెప్పారు. ఆ వారికి తగిందేదో వారు చేసుకోవాలి, కానీ వారుకున్నది నాకెందుకు లేదు అంటే ఉండదు.
అవును.
దానికి ఎవరేం చేస్తారు, ఎవరికి ఉండేది వారికి ఉంటుంది.
హ్మ్.
ఇది పెద్ద.